నమస్తే. ఎన్నికలు జరపలేనటువంటి ఎన్నికల అధికారులు, ఎంతమంది యంత్రాంగము, ప్రజాస్వామ్య దేశంలో మీరు ఎన్నికలు జరపలేరా? ఎన్నికలు జరపలేక వాయిదాలు వేస్తారా? ఇదేందంటే కనీసం ఎన్నికలు కూడా జరపలేనటువంటి అధికారులు, ప్రభుత్వము, ఎలక్షన్ కమిషను, పోలీస్ వ్యవస్థ, లాయర్లు, కోర్టులు, యంత్రాంగము ఇంతమంది ఉండి ఇదిగోండి ఎన్నికలు జరపలేకపోయాము అని చెప్పుకోవడానికి కనీసం మనకి కొద్దిగా నాకు కొద్దిగా సిగ్గేసిదిగా. We feel ashamed, right? ఇప్పుడు ఎవరికైనా చెప్పాలి అని అంటే అక్కడ అధికారులు ఎందుకయ్యా వా- ఆ, వాయిదా వేస్తున్నామంటే, సార్ సార్ నేను ఎన్నికలు జరపలేకపోయాం సార్, గొడవలు జరిగినాయి, మా కంట్రోల్ దాటింది, మా చేయి దాటింది అని చెప్పి చెప్పుకోవడానికి కొద్దిగైనా సరే కొద్దిగా మనకి ఆ, ఆ, ఏమంటారు దాన్ని, కొద్దిగా మొహమాటం అనేది ఉండేది కదా. మొహమాటము దాన్ని ఇంకా నామోషి అంటారు కదా, నామోషి అనేది కూడా లేదు కదా. చూడండి, ఇప్పుడు తునిలో ముప్పైకి ముప్పై మంది వైఎస్ఆర్సీపీ వాళ్ళే ఉన్నారు మొత్తం. ఈ మున్సిపల్ కమిషనర్ దాంట్లో మిష- మున్సిపల్ ఎన్నికల్లో ముప్పైకి ముప్పై మంది వైఎస్ఆర్సీపీ వాళ్ళే. వాళ్ళలో ఎవరో ఒకరు చనిపోయారట, ఇంకొకరు రాజీనామా చేశారట, మిగిలింది ఇరవై ఎనిమిది మంది ఉన్నారు, మొత్తం వైఎస్ఆర్సీపీ వాళ్ళే. ఫిబ్రవరి మూడో తారీఖున ఎన్నికలు జరగాలి, అది జరపలేక వీళ్ళు ఎన్నిక వేశారు, వాయిదా వేశారట. జరపలేక వే వాయిదా వేయటం అంటే ఇంకా అధికారుల యొక్క చేతకానితనమే కదా అది. The moment if is I'm unable to conduct the elections, I'm unable to control the situation అంటే then you failed, the authorities failed, government failed, police వ్యవస్థ ఫెయిల్డ్, లాయర్లు ఫెయిల్డ్, కోర్టులు కోర్టులు ఫెయిల్డ్, ఎలక్షన్ కమిషన్ ఫెయిల్డ్, టోటల్గా దేశమే ఫెయిల్ అయిపోయినట్టు కదా నువ్వు ఎన్నికలు జరపలేకపోతే. సరే, ఒకసారి ఏదో జరిగింది అనుకోండి, ముప్ మూడో తారీఖున ఆ, ఎన్నిక క్యాన్సిల్ అయిందండి. ఎన్నిక క్యాన్సిల్ అయితే మళ్ళీ సరే, ప్రతి ఎన్నికలప్పుడు అధికారం ఉన్న వాళ్ళు, అధికారం లేని వాళ్ళు అపోజిషన్ వాళ్ళ మీద పైన పడతారు, కొడతారు, తిడతారు, బెదిరిస్తారు, కిడ్నాపులు చేస్తారు, ఇదంతా చేస్తూ ఉంటారు. ఓకే, ఇదంతా ఇదంతా ఇప్పుడు ఇదంతా తెలుగుదేశం వాళ్ళు చేశారు. వైఎస్ఆర్సీపీ అధికారంలో, టీడీపీ అధికారంలో ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద పడ్డారు, వాళ్ళని లాక్కోవడానికి గెలవడానికి నానా తంటాలు పడ్డారు. సరే, దాన్ని వాయిదా వేసి మళ్ళీ ఫిబ్రవరి నాలుగో తారీఖున ఇంకొకసారి ఎన్నికలకి ప్రయత్నం చేశారు. రెండోసారి రెండోసారి కూడా వాయిదా. రెండుసార్లు ఎన్నికలు జరపలేనటువంటి అధికారులు ఇంకెందుకండి? రాజీనామా చేసి ఇంకొకటి ఎవడైనా చేస్తే చేస్తారు కదా. ఇప్పుడు if authorities fail to second time to conduct, ఒకసారి నువ్వు ఫెయిల్ అయ్యావనుకోండి, ఏదో మీరు మేము ఊహించలేదండి ఇంత గొడవలు అవుతాయని, సో పొరపాటున గొడవలు జరిగాయి, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ అవ్వలేదంటే మరి ఫిబ్రవరి నాలుగో తారీఖు పెట్టలేదు, అది కూడా ఫెయిల్ అయిపోయింది.
అది కూడా పోస్ట్పోన్ చేశారు. అది కూడా పోస్ట్పోన్ చేస్తే వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు తీసుకెళ్ళి కోర్టులో వేశారు. ఇదేంటంటే ఇన్నిసార్లు ఇన్నిసార్లు వాయిదాలు వేయటం అంటే వాళ్ళు కావాలని చేస్తున్నారు, అధికారులు చేతగానితనమా, వాళ్ళు చేయలేరా, వాళ్ళు ఎలక్షన్ కమ్ ఎలక్షన్ ఆఫ్టర్ ఇది అదేమైనా పబ్లిక్ ఎలక్షన్ ఏంది, కోట్ల మంది జనాలు వచ్చి ఓట్లు వేస్తారు ఏంది? అక్కడ ఎంత కౌన్సిలర్లు మహా అయితే రెండు వందల మంది ఉంటారు, ముప్పై మంది అని చెబుతున్నారు కదా. ముప్పై మందికి ముప్పై మందికి ఎన్నికలు పెట్టలేక ముప్పై మందికి ఎన్నికలు పెట్టలేక వాయిదానా? ముప్పై మంది కౌన్సిలర్లు ఓటేయాలంటే వాయిదానా? సరే, రెండు సార్లు పోస్ట్ పోన్ అయింది. వీళ్ళు తీసుకెళ్ళి హైకోర్టులో వేశారు. హైకోర్టులో వేస్తే మీరు కంపల్సరీగా పదిహేడో తారీఖు మీరు ఎన్నికలు పెట్టాల్సిందే అని చెప్పేసి ఏదో హైకోర్టు ఆర్డర్ ఇచ్చిందండి. హైకోర్టు ఆర్డర్ ఇస్తే ఇది మళ్ళీ గొడవ గొడవ, మళ్ళీ క్యాన్సిల్ చేశారు, మళ్ళీ పోస్ట్పోన్ చేశారు. ఈలోపు అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళని ఈలోపు ఎందుకంటే ఇప్పుడు ఈలోపు వైఎస్ఆర్సీపీ వాళ్ళు మొత్తాన్ని తీసుకెళ్ళి వాళ్ళు టీడీపీలో జాయిన్ చేసుకొని వాళ్ళు గెలవాలి అనేది అది అది ప్ర ప్రయత్నం. ఆ ప్రయత్నం మీరు చేసి ఉంటారు కదా, చాలా రోజుల నుంచి చేస్తుంటారు కదా. చేసినా సరే వాళ్ళు రాలేదు. ఫిబ్రవరి మూడో తారీఖు ట్రై చేసి ఉంటారు. సరే, ఓ తొమ్మిది మంది పది మంది వచ్చారు కదా ముప్పై మందిలో, ఇంకొక పంతొమ్మిది మంది వైసీ వైసీపీ వైపు ఉన్నారు. వదిలేయాలి ఒకటి తుని ఆ లేదు, వ్యవస్థను మొత్తాన్ని కూనీ చేసేసి మొత్తం తీసి పడేసి మళ్ళీ ఎన్నికలు పెట్టి ఈ రెండు రోజుల్లో మళ్ళీ ఇంకొంతమందిని బెదిరిస్తాము, మళ్ళీ ఫిబ్రవరి నాలుగున మళ్ళీ అప్పటికే కాలేదు, మళ్ళీ బెదిరించారు, మళ్ళీ పదిహేడో తారీఖు మళ్ళీ బెదిరించారు. అంటే ఆ ముప్పై మంది మీ వైపుకి వచ్చేంత వరకు మీరు ఎన్నికల్ని పోస్ట్పోన్ చేయటం అంటే అది ఇంక ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే ఏమంటారు దీన్ని? ప్రజాస్వామ్య వ్యవస్థ అంటారా దీన్ని? ఏమంటారు దీన్ని? ఏ పార్టీ అయినా సరే, ఇది వైసీపీ చేసినా టీడీపీ చేసినా సరే ఈ విధంగా ఎన్నికలు జరపడం మాత్రం ఇది అప్రజాస్వామికము. ఇది అది ప్రజాస్వామ్యం మంచిది కాదు. ఇది మీరు ఏ ప్రలోభాలు పెట్టుకోవాలన్నా, కిడ్నాపులు చేయాలన్నా, తీసుకురావాలన్నా కొట్ కొట్టడం కొట్టడం అనేది చాలా ప్రమాదకరం, చాలా అది నేరం. తిట్టడం, కిడ్నాప్ ఇదంతా నేరం. ఇదంతా కూడా మీరు ప్రలోభాలు అనేవి సాధారణంగా జరుగుతాయి. నీకు డబ్బు వాడు ఆశపడ్డవాడు డబ్బులకి వెళ్తాడు, లేదు పదవిస్తానంటే పోతాడు. అవన్నీ కూడా మీరు ఆ ముందు ఒకరోజు ముందు చేసుకోవాలి. రాలేదు, ఇంకా కొంతమంది వైసీపీ వైపు ఉన్నారు, ఇంకా వాళ్ళని లాగాలి, ఇంకా వాళ్ళని లాగాలని ఎన్నికలు పోస్ట్ పోన్ చేయటం అంటే ఇది ఎన్నికల వ్యవస్థకి, అధికారులకి, పోలీసులకి, ప్రభుత్వానికి ఇది ఇది అది అది ఏమని జస్టిఫై చేసుకుంటారు? How do you justify that this is the reason that we postpone the election just for conducting elections for hundred people? వంద మందికి మీరు ఎన్నికలు జరిపినప్పుడు వంద కోట్ల మందికి ఎన్నికలు జరిపిన వాళ్ళు ఏది మున్సిపల్ కమిషన్ ఎన్నికలు జరపలేకపోతున్నంత చేతకాంతనమా ఇది?
అంటే మరి ఏమని సమాధానం చెప్తారు అధికారులు? ఏదో మరి మనకి ఇంకా అది ఇది కావాలని చేసినట్టే ఉందే తప్ప అది I don't thinks it is not justifiable for authorities. Okay, అది అది జరిగింది చూడండి. ఇప్పుడు ఈ వారం రోజుల్లో మొత్తం తొమ్మిది మందిని ఆల్రెడీ వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు టీడీపీలోకి వెళ్ళారు, ఇంకో పంతొమ్మిది మంది వైసీపీతోనే ఉన్నారు. హైకోర్టు ఆదేశాలతో ఈరోజు జరగాలి. ఈరోజు కూడా మళ్ళీ ఏదో బొక్కేశారు, దాంట్లో పోస్ట్ పోన్ అన్నారు, జరపలేకపోతున్నామన్నారు. ఓకే, పాలకొండలో మొత్తం ఇరవై వార్డులు ఉన్నాయి. దాంట్లో పద్నాలుగు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ఆరు టీడీపీ వాళ్ళు గెలుచుకున్నారట. చైర్మన్ రాజీనామాతోటి ఎన్నికలు వచ్చినాయి. ఇప్పుడు చైర్మన్ రాజీనామాతో పంతొమ్మిది మంది సభ్యులు ఉన్నారు. ఇందులో వైఎస్ఆర్సీపీ పదమూడు, టీడీపీ ఆరు. చైర్మన్ పదవి ఎస్సీ రిజర్వ్డ్ కేటగిరీ ఉన్న ఒకే ఒక్క ఎస్సీ సభ్యుడిని బలవంతంగా టీడీపీ లాగేశారు. ప్రజాస్వామ్యం కూని అయింది. అడ్డుకోవడానికి ఎన్నిక ఎన్నికలకు సంబంధించిన కౌన్సిలర్లు వాళ్ళు ఎవరు ఇంకేదో జరిగింది. ఇప్పుడు ఇదంతా ఇది ఇది అంతా ఇదేంటంటే ఇది ఇదంతా చూడటానికి కూడా ఇది చాలా అవమానకరంగా ఉంది. ఇది చూ చదువుతుంటే ఇది అవమానకరంగా ఉంది. ఇది మూడు సార్లు పోస్ట్ పోన్ చేశారంటే అది అవమాన అవమానకరమే కదా. అది ప్రభుత్వ వ్యవస్థకి అవమానం కదండి. ఇది ఇంతకన్నా అవమానం నేను జీవితంలో ఏ ప్రభుత్వానికి ఇంత చెడ్డ పేరు రాదు. ఇప్పుడు ఎన్నికలు జరపకపోవటం, ఏది చేసుకున్న ఎన్నికల ముందు చేసుకొని మీరు గెలవాలనుకుంటే గెలవాలంటే తప్ప ఆ డేట్ వచ్చినప్పుడు మీరు పెట్టాలి కదా ఎన్నికలు. ఓకే, పిడుగురాల్లో అరాచకం చేశారట. పల్నాడు జిల్లా పిడుగురాల్లో తెలుగుదేశం పార్టీ సంబంధించిన యరపతినేని శ్రీనివాసరావు ఆయన ఆధ్వర్యంలో ఇది అరాచకం జరిగిందట పల్నాడు జిల్లాలో. తెలుగుదేశం నాయకులతో కుమ్మక్కైన మున్సిపల్ అధికారులు, పోలీసులు. అంటే నాకు ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చింది, అది చదువుతున్నా. ఓకే, ఇవాళ మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక పది రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు బెదిరిస్తూ కిడ్నాప్ చేస్తున్న తెలుగుదేశం నాయకులు, పోలీసులు. ఇరవై తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ షేక్ మునీరా దంపతులను బెదిరించడం అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన మునీరా దంపతులు. వార్డు కౌన్సిలర్ని బెదిరించారట, వాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. మునీరా దంపతుల ఇళ్లను కూల్చేసిన మున్సిపల్ అధికారులు, ఇళ్లను కూల్చేశారట మున్సిపల్ అధికారులు. ఓటేయకపోతే ఇల్లు కూల్చేస్తారా? దగ్గరుండి మునీరా దంపతులను కూల్చిన తెలుగుదేశం నాయకులు, పరాకాష్ఠకి చేరిన తెలుగుదేశం నాయకులు అరాచకం. ఇవాళ ఎన్నికకు పదిహేడు మంది వెళ్ళారు. టీడీపీకి సభ్యులే లేరు. వైఎస్ఆర్సీపీ గుర్తుపై గెలిచిన వారే పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీ గుర్తుపై గెలిచిన వారిలో సంతలో పశువుల్లో లాగేసుకున్న టీడీపీ, పిడుగురాళ్ల మున్సిపాలిటీ అక్రమంగా దక్కించుకున్న టీడీపీ వైస్ చైర్మన్గా ఉన్న ఉన్నం భారతి ఎన్నికైనట్టు అధికారులు ప్రకటించారు. టీడీపీ గెలిచిందట ముప్పై మందిలో. అంటే ఇది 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 వేరేది నియోజకవర్గం అనుకుంటా. ఇది ఇది తుని కాదు, ఇది పల్నాడు జిల్లా.
వైస్ చైర్మన్గా ఉన్నం భారతి ఎన్నికైనట్టు అధికారులు ప్రకటించారు. అన్ని రకాల అధికారులు దుర్యోగాలకు పాల్పడ్డారు టీడీపీ. బలం లేకున్నా బరి తెగింపిస్తున్నారు. గత ఎన్నికల ప్రజా తీర్పు ఇది. తిరుపతి నగర కార్పొరేషన్ మొత్తం నలభై తొమ్మిది డివిజన్లు, వైఎస్ఆర్సీపీ నలభై ఎనిమిది, టీడీపీ ఒకటి. ఏలూరు నగరపాలక సంస్థ యాభైలు, వైఎస్ఆర్సీపీ నలభై ఏడు, టీడీపీ మూడు. నెల్లూరు నగరపాలన యాభై నాలుగు, వైఎస్ఆర్సీపీ యాభై నాలుగు, టీడీపీ జీరో. హిందూపురం మున్సిపాలిటీలో ముప్పై ఎనిమిది, వైఎస్ఆర్సీపీ ఇరవై తొమ్మిది, టీడీపీ ఆరు. పాలకొండ నగర పంచాయతీ ఇరవై, వైఎస్ఆర్సీపీ పదిహేడు, టీడీపీ మూడు. తుని మున్సిపాలిటీ ముప్పై, వైఎస్ఆర్సీపీ ముప్పై, టీడీపీ జీరో. ముడుగురాల పిడుగురాళ్ళ మున్సిపాలిటీ ముప్పై మూడు, వైఎస్ఆర్సీపీ ముప్పై మూడు, టీడీపీ జీరో. నూజివీడు మున్సిపాలిటీ ముప్పై రెండు, వైఎస్ఆర్సీపీ ఇరవై ఐదు, టీడీపీ ఏడు. బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ ఇరవై, వైఎస్ఆర్సీపీ పద్దెనిమిది, టీడీపీ రెండు. నందిగామలో ఇరవై, వైఎస్ఆర్సీపీ పదమూడు, టీడీపీ ఆరు, జనసేన ఒకటి. ఇప్పుడు ఇవన్నీ కూడా టీడీపీ గెలవాలి, అది వాళ్ళ టార్గెట్. ఇవన్నీ కూడా టీడీపీ గెలవాలి అని చెప్పేసి వాళ్ళని వాళ్ళని వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ని, కార్యకర్తల్ని బెదిరించి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి అక్కడ నెల్లూరులో కనుక బస్సులు పగలగొట్టినట్టు పగలగొట్టి ఇదంతా చేసి మళ్ళీ ఇంక ఇప్పుడు ఇంక ఇంకేందంటే ప్రజాస్వామ్యం గురించి, ప్రజల గురించి, ప్రజాక్షేత్రం గురించి, దేశం గురించి, దేశ నాయకం గురించి, సనాతన ధర్మం గురించి, I mean ధర్మం గురించి, భక్తి గురించి, దేవుడి గురించి, స్వతంత్ర సమరయోధుల గురించి, ఇంతమంది గురించి మాట్లాడటం ఎందుకండి? ఇది ఇవన్నీ చేసినప్పుడు ఇవన్నీ కిడ్నాపులు చేసి బెదిరించి మొత్తం లాక్కున్నప్పుడు, ప్రజాస్వామ్యం కూనైనప్పుడు మరి ఇవన్నీ మనం మాట్లాడటం అనవసరం కదా అని నా ఉద్దేశం అంతే. If you are honest, be honest and go honest. Be honest. ప్రభుత్వం మీదే కదా, ముఖ్యమంత్రులు మీరే కదా, ఎమ్మెల్యేలు మీరే కదా, మినిస్టర్లు మీరే కదా, కౌన్సిలర్లు వైసీపీ వాళ్ళు ఉంటే ఏమైంది? సరే, అయినా సరే వాళ్ళు వాలంటీర్గా మీకు వచ్చి మేము టీడీపీ వేస్తామంటే ఓకే, మీరు బెదిరించేది ఏంది, కిడ్నాప్ చేసేది ఏంది, తీసుకెళ్ళేది ఏంది, గొడవ చేసేది ఏంది, ఎలక్షన్లు కండక్ట్ చేయలేమని చెప్పి పోస్ట్ పోన్లు చేసేది ఏంది, మా వల్ల కాదని చెప్పేసి కావాలని పోస్ట్ పోన్ చేసి వాళ్ళందరినీ బెదిరించి తీసుకెళ్ళి ఇదంతా చేసి ఇదంతా చేసిన తర్వాత ఇంక ఎవరు ధర్మాల గురించి, న్యాయం గురించి, సత్యం గురించి, కోర్టుల గురించి, ఒక బూతుల గురించి మాట్లాడేది ఏందండి? ఇదంతా చేసిన తర్వాత ఇంకేం మనకే హక్కు ఉండేది బూతుల గురించి మాట్లాడటానికి? Thank you.